యేసుక్రీస్తు నామంలో వీక్షకులందరికీ శుభములు. ఈరోజు మరొక కొత్త అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రకటన గ్రంథంలోని పరిశుద్ధాత్మ దేవుడు యోహాను భక్తులచే సంఘాలన్నింటికీ తెలియపరిచిన ప్రాముఖ్యమైన విషయం, అంత్య దినాల్లో క్రీస్తు సంఘం మహాశ్రమలు కలగబోతుంది. అయితే విషయాల్లోకి వెళ్ళక ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ని యాక్టివిటీలో ఉంచుకోండి. మనం లేట్ చేయకుండా విషయాల్లోకి నేరుగా వెళ్ళిపోదాం. ఈనాడు ప్రపంచంలో ఎక్కడ చూసినా మారణ హోమం, ఒక దేశం మరో దేశంతో యుద్ధాలు, హత్యలు పెరిగిపోతున్నాయి. మరి ముఖ్యంగా క్రైస్తవులకు, విశ్వాసులకు భయంకరమైన హింసలు జరుగుతున్నాయి. అనేక మంది చంపబడుతున్నారు, స్త్రీలను అత్యాచారం చేయబడుతున్నారు. అనేక రాష్ట్రాలలో మత మార్పిడి నిరోధక బిల్లులు అమలు చేసి సువార్తలను జరగకుండా అడ్డుకుంటున్నారు. అనేక మందిరాలను కూల్చి సేవకుల మీద, విశ్వాసుల మీద మతోన్మాదులు తిరగబడుతున్నారు. అయితే ఇవన్నీ మహాశ్రమలకు ప్రారంభం. వీటన్నిటికంటే అంత్యదినాల్లో మహాశ్రమలు రాబోతున్నాయి. యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 24:6-10 వచనాల్లో చెప్పిన మాట, మీరు యుద్ధమును గూర్చి, యుద్ధ సమాచారమును గూర్చి విందురు. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేచును. అక్కడక్కడ కరువులు, భూకంపములు కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మును శ్రమలు పాలు చేస్తారు. నా నామము నిమిత్తం సకల జనముల చేత ద్వేషింపబడతారు అని యేసుక్రీస్తు వారు చెప్పారు. అదేవిధంగా 21 వచనాల్లో కూడా చూస్తే, లోకారంభం మొదలుకొని ఇప్పటి వరకు అటువంటి శ్రమలు కలగలేదు, ఎప్పటికీ కలగదు అని ఉంది. ఆ దినాలలో అబద్ధ క్రీస్తు యొక్క సూచక క్రియలు, మహత్కార్యాల చేత ఏర్పరచబడిన వారు సహితం మోసపరచబడతారు. అయితే శ్రమలు ఆరంభంలో ఏం జరిగిపోతుందంటే, ప్రపంచంలో యుద్ధాల తీవ్రత ఎక్కువగా ఉండటం వలన దేశాధినేతలు సమష్టిగా చర్చలు జరిపి ఒక నిర్ణయానికి వస్తారు. దేశాల్లోని యుద్ధాల వలన జన నష్టము, ఆర్థిక నష్టం కలుగుతుంది. ఈ యుద్ధాలు జరగకుండా ఉండాలంటే ప్రపంచమంతా ఒక్కటవ్వాలి. ఒకే ప్రభుత్వం, ఒకే కరెన్సీ, ఒకే రాజ్యాధినేత ఉండాలి అనే శాంతి ఒప్పందానికి కుదుర్చుకుంటారు. ఇవన్నీ కూడా అబద్ధ క్రీస్తు పరిపాలనకు మార్గనిర్దేశాలు. ఆ విధంగా ప్రపంచ అధినేతగా అంత్య అబద్ధ క్రీస్తు పరిపాలన ప్రారంభమవుతుంది. అప్పుడు ప్రపంచమంతటా ఒకే ప్రభుత్వం ఉన్నందుచేత ఇక యుద్ధ ప్రమాదాలు ఉండవు. ఏదో అక్కడక్కడ కొందరు వ్యతిరేకించడం మినహా మొత్తం మీద ప్రపంచమంతా అబద్ధ క్రీస్తుకు దాసోహం అవుతుంది. ప్రపంచ ప్రజలంతా అబద్ధ క్రీస్తును ఆరాధిస్తూ ఉంటారు. రాను రాను ఆ అబద్ధ క్రీస్తు యొక్క పాలన నియంత పాలనగా ఉంటుంది. ఆర్థిక వ్యవస్థ, పరిపాలన వ్యవస్థ తన ఆధీనంలో తెచ్చుకొని తనకు నచ్చిన శాసనాలను జారీ చేస్తాడు. అప్పుడు ప్రకటన గ్రంథం 13:14-18 వచనాల నెరవేర్పు జరుగుతుంది. కత్తి దెబ్బతినియు బ్రతికిన ఈ క్రూర మృగము అనగా అబద్ధ క్రీస్తు తన ప్రతిమను చేసి నమస్కరింపవలనని భూనివాసులను చెప్పుచు, అలా ఆ ప్రతిమను నమస్కారం చేయని వారికి హతం చేయనట్లు దానికి అధికారం ఇవ్వబడును.
ఆ తర్వాత 16 నుండి 18 వచనాల్లో కొద్దివారు కానీ గొప్పవారు కానీ, ధనికులు కానీ దరిద్రులు కానీ, స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకున్నట్లు ఆ క్రూర మృగము బలవంతం చేయుచున్నది. ఆ ముద్ర అనగా ఆ మృగం పేరైనను దాని పేరిటి సంఖ్యైనను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవరికి అధికారం లేదు. ఇలా జరుగుతుండగా ప్రకటన గ్రంథంలో చెప్పబడిన ఇద్దరు సాక్షులు ప్రవచిస్తూ ఉంటారు. ప్రపంచ ప్రజలారా, ఈ రాజు మెస్సియ కాదు, అతని గురించి ఈ ప్రవక్త ఇస్తున్న సాక్ష్యం సత్యం కాదు. మేము జీవంగల దేవుని సేవకులంగా మాట్లాడుతున్నాం. ఆరాధనకు పాత్రుడు నజరేయుడైన యేసే, ఆయనే సర్వశక్తిగల దేవుడు, ఆయనగాక మరొక దేవుడు లేడని వారు ప్రకటిస్తూ ఉంటారు. వారి మాటలను నిరూపించడానికి, అబద్దక్రీస్తు యొక్క శక్తి పరిమితమైనదని రుజువుపరచడానికి అది మొదలుకొని 3.5 సంవత్సరాల పాటు వర్షం కురవకుండా ఆకాశాన్ని బంధిస్తారు. అప్పటి నుండి భూలోకం మీద వర్షాలు కురవవు. అప్పుడు భూలోకమంతటా భయంకరమైన కరువు ఉంటుంది. ఈ కరువు ఉండటం వలన ఆ క్రూర మృగం యొక్క ముద్ర వేయించుకున్న వారు తప్ప మరి ఎవరికి ఆహారం అనగా రేషన్ ఇవ్వబడదు. నిత్య అవసర సరుకులను కొనుటకు అమ్ముటకు ఆ ముద్ర గల వారికి మాత్రమే యోగ్యులు. అనేక మంది అన్యులు, నామకార్థ విశ్వాసులు అబద్ధ క్రీస్తు పెట్టే ఆహారానికి ఆశపడి 666 ముద్ర వేయించుకుంటారు. కొందరు నిజ విశ్వాసులు మాత్రమే అబద్ధ క్రీస్తును నమస్కరించరు, అతని ముద్రను తమ శరీరం మీద వేయించుకోరు. ఆ సమయంలో క్రీస్తు సంఘానికి ఘోరమైన హింసలు కలుగుతాయి. ఇదే మహాశ్రమల కాలం. నిజ క్రైస్తవులకు, నిజ క్రైస్తవుల కుటుంబాలకు ఆహారం ఉండదు. తల్లిదండ్రుల కళ్ళ ముందే కొందరు పిల్లలు ఆకలికి మరణిస్తారు. ఆ ఆకలి బాధలను కూడా తట్టుకుని యేసునామం కోసం నిలిచే విశ్వాసులను అబద్ధ క్రీస్తు సైనికులను చంపివేస్తారు. 666 ముద్ర నిరాకరించి బాధలు అనుభవిస్తున్న వారిని చూసి ముద్ర వేసుకున్న అన్యులు, నామకార్థ క్రైస్తవులు వీరిని వెర్రివాళ్ళుగా చూస్తారు. ఇది మొదటి అర్ధవారంలో అనగా 3.5 సంవత్సరాలు క్రీస్తు సంఘం ఎదుర్కోబోతున్న అగ్ని వంటి పరీక్ష. 666 ముద్ర వేయించుకోకపోతే అగ్ని వంటి మహాశ్రమ. ఒకవేళ ఆ శ్రమలకు భయపడి ముద్ర వేయించుకుంటే అగ్నిగుండంలో యుగయుగాలు నిత్యమైన హింస ఉంటుంది. ఇది ప్రకటన గ్రంథం 14 అధ్యాయం 10-11 వచనాల్లో చూస్తాం. ఆ క్రూర మృగమునకు కానీ దాని ప్రతిమకు కానీ ఎవడైనను నమస్కారం చేసి తన నొసట ఎందేమి చేతి ఎందనేమి ఆ ముద్ర వేయించుకుని ఎడల ఏమీ కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును అని ఉంది. అయితే ఆ రోజుల్లో అనేకులు తమ విశ్వాసం కోసం, దేవుని వాక్యం కోసం, యేసును గురించిన సాక్ష్యం కోసం అబద్ధ క్రీస్తు చేత చంపివేయబడతారు. ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడునని ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 10లో రాయబడి ఉంది. ఈ మహాశ్రమలు 3.5 సంవత్సరాల పాటు కొనసాగుతాయని లేఖనం తెలియజేస్తుంది.
దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 25 వచనంలో ఇలా ఉంది: ఆ రాజు మహోన్నతునికి విరోధంగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలుగొట్టును. వారు ఒక కాలము, కాలములు, అర్ధకాలము అతని వశమును ఉంచబడుదురు. అయితే ఆ సమయంలో విశ్వాసులు శ్రమలను సహించడం ఎలా అనే విషయానికి వస్తే, ఆ మహాశ్రమల కాలంలో మనం ఈ లోకంలో ఉండాలంటే విశ్వాసులకు గుండె దిగులు పట్టుకుంటుంది. అంతటి దారుణమైన హింసలను భరించడం ఎలా? నేను ఆ శ్రమలకు తట్టుకోగలనా? ఒకవేళ నేను ఆ శ్రమలో నిలవలేకపోతే భ్రష్టుడినైపోతానేమో అన్న భయం విశ్వాసులను వణికిస్తుంది. మరి విశ్వాసులు ఆ శ్రమలకు ఎలా తట్టుకోవాలి? అయితే రాబోతున్న శ్రమల కాలాన్ని గూర్చి సంఘం భయపడవలసిన అవసరం లేదు. పాత నిబంధన కాలంలో షడ్రక్, మెషక్, అబేద్నెగో అనే యువకులు తమ దేవుని ధర్మశాస్త్రం కోసం అప్పటి ప్రపంచ రాజు అయిన నెబుకద్నెజరు ఆజ్ఞను ధిక్కరించారు. ఫలితంగా వారు మండుతున్న అగ్నిగుండంలో పడద్రోయబడ్డారు. అయినా వారు తమ విశ్వాసాన్ని విడవలేదు. అగ్నిగుండంలో పడద్రోయక ముందు వారన్న మాటలు జ్ఞప్తికి తెచ్చుకుంటే, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమును పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ రక్షింపకపోయినను మేము నీ దేవతలను పూజింపము. ఎంత అద్భుతమైన విశ్వాసం! దేవుడు మమ్మను రక్షిస్తాడు అని చెబుతూనే ఒకవేళ ఆయన రక్షింపకపోయినను సరే అంటున్నారు. అబద్దక్రీస్తు పాలనలో మహాశ్రమలు అనుభవించబోతున్న మనము ఆనాటి షడ్రక్, మెషక్, అబేద్నెగో లాగానే మన మనస్సును అగ్నిగుండం కోసం సిద్ధపరచుకోవాలి. నేను నమ్మిన నా ప్రభువు ఆ శ్రమల అగ్నిగుండంలో నుండి నన్ను రక్షింపకపోయినా సరే నేను మాత్రం క్రూర మృగం యొక్క ప్రతిమను నమస్కరించను అన్నది మన తీర్మానం కావాలి. ఆ యువకుల్ని దేవుడు ఆ అగ్నిగుండంలో పడకుండా తప్పించలేదు. ఆ జ్వాలలు చల్లారలేదు. అయితే అంతకు మించిన మహాద్భుతం జరిగింది. ఆ అగ్ని జ్వాలలు మండుతూనే ఉన్నాయి. అయినా ఆ జ్వాలలు ఆ భక్తులను ఏమి చేయలేకపోయాయి. వారు విశ్వాసం ద్వారా అగ్నిబలమును చల్లార్చిరి. అగ్ని జ్వాలల్ని కాదు, ఆ జ్వాలలు అలాగే చెలరేగుతున్నాయి. అయితే ఆ జ్వాలల్లో బలం లేదు, ఎందుకంటే వారి ప్రభు వారితో కూడా ఉన్నాడు. సరిగ్గా ఇదే చరిత్ర నూతన నిబంధన సంఘం విషయంలో పునరావృతం కాబోతుంది. శ్రమల కాలంలో సంఘం ఈ లోకంలో ఉంటుంది. అయితే ఆ మహాశ్రమల జ్వాలలు సంఘాన్ని కాల్చలేవు. మన ప్రభువు మనతో కూడా ఆ అగ్ని పరీక్షల్లోనికి వస్తాడు. ఇదే ఫిలదెల్ఫియ సంఘానికి రాయించిన లేఖలో ప్రభువు ఇచ్చిన వాగ్దానం. నీవు నీ ఓర్పు విషయమైన వాక్యం గైకొంటివి గనుక భూ నివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోచున్న శోధన కాలంలో నేనును నిన్ను కాపాడుదునని ప్రకటన 3:10 రాయబడింది. ఆ భయంకర శోధన కాలంలో ప్రభు మనల్ని కాపాడుతాడు. అందుచేత శోధన కాలం నుండి నిన్ను కాపాడుదనని ప్రభు వాగ్దానం చేశారు గనక ఆ శోధన గడియలో సంఘం భయపడవలసిన పని లేదు. అయితే కొందరు హతసాక్షులు లెక్కలో ఉన్నవారు మాత్రమే అబద్ధ క్రీస్తు చేత చంపవేయబడతారు. కానీ చంపవేయబడుతున్న వారు కూడా మరణానికి భయపడక తమ ప్రాణాలను క్రీస్తు కోసం స్వేచ్ఛగా అర్పించుకుంటారు.
క్రీస్తు కోసం తమ ప్రాణాలను ఇచ్చే విశ్వాసం ఆ సమయంలో ఉంటుంది. గనుక ప్రియులారా, ఈ మాటలు వింటున్న నీవు నీ ఆయుష్కాలం పొడిగించినట్లయితే ఆ కాలంలో నీవు కూడా ఇంకా ఈ భూమి మీద ఉంటే ఆ శ్రమలను తట్టుకునే విశ్వాసం కోసం ఇప్పటి నుండే అభ్యాసం చేసుకోవాలి. లేకుంటే ఆ శ్రమలకు భయపడి క్రూర మృగం యొక్క ముద్ర వేయించుకునే వారి లెక్కలో నీవు ఉంటావేమో గ్రహించుకో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులను షేర్ చేయండి. Thank you for watching. God bless you.